నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th మే 2025 సోమవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4G version, manual transmission. వెనకాల డిక్కీ చిన్నగా టచ్ అప్ అయింది. ఆ 2.4G దగ్గర అది లేదు, ఎగిరిపోయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే. 98,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. సిల్వర్ కలర్, టైర్లు ఐదుటికి ఐదు 50% లోపు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ మారలే. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రాదు దీనికి. కస్టమర్ జేవీసీ కంపెనీ పెట్టించుకున్నాడు. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Four power windows, power steering, normal AC ఉంటుంది. అలాయ్ వీల్స్, ABS brake వస్తుంది. 98,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండ్ల ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ బాడీలో ఎక్కడ కూడా పాన పెట్టలేదు. Silver colour, manual transmission, BS4 variant ఇది. BS6 అయితే యాడ్ బ్లూ పోసుకోవాలి. దీనికి BS6 కాదు, ఇది BS4 variant. ఇది అప్పుడు లాంచ్ అయినప్పుడు దీని ధర 17 లక్షలు, 16 లక్షల చిల్లరన ఉండే. ఇప్పుడు ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది, తక్కువ రేటు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో ఓలా కనుక్కోల కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. Toyota Fortuner, sorry, Toyota Innova Crysta 2017 నాలుగో నెల తయారైంది. 2017 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ కస్టమర్ చేంజ్ చేయించుకున్నాడు. హెడ్ లైట్లకు సర్జరీ చేసిర్రు. ఇగో స్క్రూ ఫిట్టింగ్ ఉంది. రెండు సైడ్లు, అటు ఇటు రెండు దిక్కుల సర్జరీ అయింది హెడ్ లైట్లకు. బానట్ వేసి ఇంజన్ సీల్ ఉంది సార్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ లేటెస్ట్ 2024 మోడల్ చేయించుకున్నాడు కస్టమర్. అది బంపర్లకు చిన్నగా డ్యామేజ్ అయితే ఇది కొత్తగా మార్చినట్టున్నాడు. బంపర్లు పెయింట్ ఉన్నాయి. వెనకాల డిక్కి చిన్నగా టచ్ అప్ అయింది. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. సిల్వర్ కలర్ ఇంటీరియర్, సీట్ కవర్లు వేయించుకోవాలి. ఈ డోర్ ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది, ఈ కింది భాగం. 2.4G Innova Crysta పేరు లేదు, ప్లస్ 2.4G కూడా లేదు. అవి రెండు ఎగిరిపోయినాయి. డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది కాబట్టి డిక్కీ మాత్రం ఓపెన్ చేయకుండా రిపేర్ చేసింది sir. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్ ఉంది. BH 7 seater. ఇది మనం ట్యాక్స్ ప్లేట్ కావాలంటే ట్యాక్స్ ప్లేట్ వేసుకోవచ్చు. వన్ ప్లేట్ అయితే దీనికి 2 లక్షలు ట్యాక్స్ వస్తుంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ధర 12,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం 98,000 మాత్రమే తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలేదు. Manual transmission.
97,241 తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ రావు. JVC company music system, 5 speed gear box ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్ వేయించుకోవాలి. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.